Telangana రాష్ట్రంలో ఇసుక దొంగలు పడ్డారు. మన దురదృష్టం ఏంటంటే ఆ ఇసుక దొంగలు మన పాలకులు కావడం మన దురదృష్టం. సో ఇప్పటికే భారీ ఎత్తున ఇసుక అక్రమ రవాణా జరుగుతూ ఉంది. ములుగులో, మంథనిలో, ఇంకా దాంతోపాటు ఇది వస్తుందా, దాంతోపాటు ఇక్కడ చెన్నూరులో, ఈ మూడు నియోజకవర్గాల్లో జోరు ఎత్తున జోరుగా ఇసుక దందా నడుస్తోంది. ఇసుక ర్యాంపులు కొత్తగా ఏర్పడతా ఉన్నాయి, జోరుగా జరుగుతూ ఉంది. అయితే ఈ దందా వెనక మొత్తం ఉన్నది పాలకులు కావడం మన దురదృష్టకరం. మొన్నటిదాకా ఇసుక అక్రమ రవాణా మీద జోరుగా మాట్లాడేటువంటి వాళ్ళు ఇవాళ అదే యథేచ్ఛగా జరుగుతూ ఉంది. ఇక దాంతోపాటు ఇంకా మరికొన్ని అంశాలు ఉన్నాయి మాట్లాడుకోవాల్సినవి. ఏంది అంటే శివబాలకృష్ణ అరెస్ట్ అయ్యిండు, గుర్తుకుందా మీకు ఏసీబీ కేసులో? ఆయన అరెస్ట్ వెనక ఒక పెద్ద కుట్ర కోణం ఉన్నది. ఆ అరెస్ట్ వెనక పెద్ద కథ ఉన్నది. ఏంది అంటే దాదాపు 4000 కోట్లను వసూలు చేసేటువంటి కార్యక్రమానికి కొంతమంది ప్రముఖులు పూనుకున్నట్టు తెలుస్తా ఉంది. దాంట్లో భాగంగానే ఈ శివబాలకృష్ణ అటువంటి కేసుని లాగుతా ఉన్నారన్నమాట. అంటే ఈయనను బెదిరించేసి కొన్ని వేల కోట్ల రూపాయలు వసూలు చేసుకొని పైన ఉన్నటువంటి వాళ్లకు అప్పచెప్పేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి వార్తను కూడా ప్రధానంగా చూసుకుందాం. మనం నిన్న కొడంగల్ వెళ్ళడం జరిగింది. దేనికి కొడంగల్ వెళ్ళినామంటే కొడంగల్ నియోజకవర్గంలో కొడంగల్ మండలంలోని ఆ కొడంగల్ పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి అప్పాయిపల్లి గ్రామంలో 44 కుటుంబాలకు సంబంధించినటువంటి పేదల భూములను కొట్టేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ అవుతా ఉంది. ఇక్కడ పేరుతోటి అక్కడ ఉన్నటువంటి ఆ పేదల భూములను ఎవరైతే ఇందిరాగాంధీ టైంలో వాళ్లకు గరీబీ హఠావో కింద ఇచ్చినటువంటి భూములను ఇవాళ ప్రభుత్వం తీసుకొని వాళ్ళ భూముల్లో డెవలప్మెంట్ పేరుతోటి చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిన్న అక్కడ 44 కుటుంబాలు ఇబ్బందులు పడతా ఉన్నారు. నిన్న మనం అక్కడికి వెళ్ళడం జరిగింది. సో కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి స్పెషల్ గ్రౌండ్ రిపోర్ట్ కూడా ఇవాళ సాయంత్రం లోపల అప్లోడ్ అవుతుంది. సో అది కూడా చూడండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలోనే ఈ విధంగా ఇబ్బందులు అవుతా ఉన్నాయన్నమాట.